వినాయక చవితి పర్వదినం సందర్భంగా మొదటి రోజే వినాయక సాగర్ వద్దకు నిమజ్జనానికి Tirupati ప్రజలు తరలివచ్చారు. కాగా ఈ నిమజ్జన మహోత్సవ కార్యక్రమాన్ని బీజేపీ సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథరెడ్డి ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. Tirupati ప్రజలు కుటుంబ సమేతంగా వచ్చి వారి ఇంటి దగ్గర మట్టి గణనాథుల్ని పెట్టి పూజించి ఆ మట్టి విగ్రహాన్ని తెచ్చి వినాయక సాగర్లో నిమజ్జనం చేశారు. వారికి వినాయక నిమజ్జన మహోత్సవ కమిటీ, మున్సిపల్ సిబ్బంది తగిన ఏర్పాట్లు చేశారు. కాగా ఈ నిమజ్జన కార్యక్రమాన్ని గుండాల గోపీనాథరెడ్డి దగ్గరుండి ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు సామంచి శ్రీనివాస్, భానుప్రకాష్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, డిపి ఆనంద్, కొండే చెంగారెడ్డి పాల్గొన్నారు.
పెట్టి ఎక్కువ మంది పూజలు చేస్తారు. ఇంట్లో ఉండే విగ్రహాలు, చిన్న విగ్రహాలు, కొన్ని పెద్ద విగ్రహాలు కూడా ఈరోజు వినాయక సాగర్ నిమజ్జనానికి వచ్చాయి. ఇక్కడ మున్సిపాలిటీ సిబ్బంది, ఫైరు, ఫిషరీస్, టీటీడీ, మిగతా అన్ని పోలీసు అందరూ సహకారంతో ఇక్కడ బ్రహ్మాండంగా అరేంజ్ చేశారు. ప్రతి ఒక్కరు వచ్చి ప్రశాంతంగా కుటుంబ సభ్యులతో కూడా వచ్చి ఈరోజు నిమజ్జనం చేస్తున్నారు. మంచి వాతావరణంలో ఈరోజు పండుగ జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక సాగర్లో ఆహ్లాదకరంగా ఈ నిమజ్జనం జరుగుతుంటే చాలా సంతోషంగా ఉంది. అది కాకుండా ఈసారి తెలుగు గంగా వాటర్తోనే పాండు నిలిపి ఈ విగ్రహాలని దానిలో నిమజ్జనం చేస్తున్నాం. మంచి నీటితో విగ్రహాన్ని, మట్టితో చేసిన విగ్రహాలని నిమజ్జనం చేస్తున్నాము.